గందరగోళం అయితే నెలకొన్న పరిస్థితి కనిపిస్తుంది.
మళ్ళీ మార్చుకున్నారు. జనరల్ ఆడియో వస్తుంది అటు చూడవా? రెడీ. సింధురా, ఏదైతే రేవంత్ రెడ్డి ప్రభుత్వం
సమావేశం జరిగితే ఏ ఒక్క సమావేశం కూడా సాగించలేదు. అంతా కూడా
ప్రయత్నాలు చేసినటువంటి
నిన్నే ఉంటా, దూరం ఉంటా. మీకు ఇబ్బంది అవుతుంది మళ్ళీ దగ్గరకు ఉంటే మీకు అడ్డం వస్తారు నేను. లేప కొంచెం కింది తీసుకో. కేబుల్ చూడలేవా? చూడలేవా?
మేడం చెప్పండి.
తీసుకోపోవాలి ఇస్తుంటప్పుడు నువ్వు దాటేటప్పుడు కేబుల్ తీయాలి. నేను ఉండను, ఏం చేస్తావు?
ఏ అక్రమ్,
చేదు పో.
లైవ్ లైవ్
అన్న అన్న ఆగన్నా, మళ్ళీ నేను
తీసుకో, తొందర తీసుకో. రెడీ రెడీ, తొందరగా.
ప్రధాన కార్యాలయం వద్ద అంతా కూడా గందరగోళం అయితే నెలకొన్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక్కడ మనతో
మళ్ళీ మార్చుకున్నారు. జనరల్ ఆడియో వస్తుంది అటు చూడవా? రెడీ. సింధురా, ఏదైతే రేవంత్ రెడ్డి ప్రభుత్వం భూ స్కామ్కు తెరలేపింది, పూర్తిగా 5 లక్షల కోట్ల కుంభకోణానికి తెరలేపినటువంటి నేపథ్యంలో హిల్ట్ పాలసీని తీసుకొచ్చి ఏదైతే ఇండస్ట్రియల్కు సంబంధించినటువంటి భూముల అమ్మకాలకు పెద్ద ఎత్తున తెరలేపినటువంటి దాదాపు 30,000 కోట్ల నుంచి 40,000 కోట్లు వెనకేసుకునేందుకు రేవంత్ రెడ్డి కుట్రలు చేస్తున్నారంటూ బీఆర్ఎస్ కార్పొరేటర్లు అంతా కూడా జిహెచ్ఎంసీ కార్యాలయంలో ఆందోళన చేపడుతున్నటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. దాదాపు 10,000 ఎకరాల పారిశ్రామిక భూములను కొల్లగొట్టేందుకు రేవంత్ రెడ్డి సర్కార్ ప్రయత్నాలు చేసినటువంటి పరిస్థితులు.